దత్తాత్రేయం మహాత్మానం వరదం భక్తవత్సలం ప్రపన్నార్తిహరం వందే స్మర్తృగామీ స మాఽవతు .. దీనబంధుం కృపాసింధుం సర్వకారణకారణం సర్వరక్షాకరం వందే స్మర్తృగామీ స మాఽవతు .. శరణాగత దీనార్థ పరిత్రాణపరాయణం నారాయణం విభుం వందే స్మర్తృగామీ స మాఽవతు .. సర్వానర్థహరం దేవం సర్వమంగళమంగళం సర్వక్లేశహరం వందే స్మర్తృగామీ స మాఽవతు .. శోషణం పాపపంకస్య దీపనం జ్ఞానతేజసః భక్తాభీష్టప్రదం వందే స్మర్తృగామీ స మాఽవతు .. సర్వరోగప్రశమనం సర్వపీడానివారణం తాపప్రశమనం వందే స్మర్తృగామీ స మాఽవతు .. బ్రహ్మణ్యం ధర్మ తత్వజ్ఞం భక్త కీర్తివివర్ధనం ఆపదుద్ధరణం వందే స్మర్తృగామీ స మాఽవతు .. జన్మ సంసారబంధఘ్నం స్వరూపానందదాయకం నిశ్రేయ సప్రదం వందే స్మర్తృగామీ స మాఽవతు .. జయ లాభయశః కామదాతుర్దత్తస్య యః స్తవం భోగమోక్షప్రదస్యేమం ప్రపటే సకృతి భవేత్. ఇది శ్రీ వాసుదేవానంద సరస్వతి విరచితం శ్రీ దత్తాత్రేయ స్తోత్రం సంపూర్ణం. దత్తాత్రేయం మహాత్మానం వరదం భక్తవత్సలం ప్రపన్నార్తిహరం వందే స్మర్తృగామీ స మాఽవతు .. దీనబంధుం కృపాసింధుం సర్వకారణకారణం సర్వరక్షాకరం వందే స్మర్తృగామీ స మాఽవతు .. శరణాగత దీనార్త పరిత్రాణపరాయణం నారాయణం విభుం వందే స్మర్తృగామీ స మాఽవతు .. సర్వానర్థహరం దేవం సర్వమంగళమంగళం సర్వక్లేశహరం వందే స్మర్తృగామీ స మాఽవతు .. శోషణం పాపపంకస్య దీపనం జ్ఞానతేజసః భక్తాభీష్టప్రదం వందే స్మర్తృగామీ స మాఽవతు .. సర్వరోగప్రశమనం సర్వపీడా నివారణం తాపప్రశమనం వందే స్మర్తృగామీ స మాఽవతు .. బ్రహ్మణ్యం ధర్మతత్వజ్ఞం భక్తకీర్తివివర్ధనం ఆపదుద్ధరణం వందే స్మర్తృగామీ స మాఽవతు .. జన్మ సంసారబంధఘ్నం స్వరూపానందదాయకం నిహశ్రేయసప్రదం వందే స్మర్తృగామీ స మాఽవతు .. జయలాభయశః కామదాతుర్దత్తస్య యః స్తవం భోగమోక్షప్రదస్యేమం ప్రపటే సకృతి భవేత్. ఇది శ్రీ వాసుదేవానంద సరస్వతి విరచితం శ్రీ దత్తాత్రేయ స్తోత్రం సంపూర్ణం.